దేవాలయము అనేది చాలా మార్లు చాలామందికి అనేక రకాలైన అవసరతలు తీర్చే స్థలంగా, అవసరతలు తీర్చుకునే స్థలముగా పెంచుతారు, అలాగ భావిస్తారు. కానీ కొద్దిమందికి మాత్రమే దేవాలయము ప్రార్థనా స్థలంగా మార్చుకుంటారు. ప్రభువైన యేసుక్రీస్తు చెప్పాడు కదా, నా మందిరము సమస్త అన్యజనులకు ప్రార్థనా మందిరమని. ఆ దేవాలయం అనేది, మందిరం అనేది ఆదివారం వస్తే మళ్ళీ ఆదివారం వరకు ఆ మందిరంలో మనం వెళ్ళాం. ఆ మందిరంలో మనం ప్రార్థన చేయడానికి మనకు అవకాశం ఉండదు. ఎందుకంటే కొన్ని చోట్ల మందిరం యొక్క తలుపులు వేస్తుంటారు, మరికొన్ని చోట్ల మందిరం తలుపులు ఓపెన్ చేసినా మనకి మనం తలుపులు వేసుకుని ఉంటాం ఆల్రెడీ. ఎందుకంటే చాలా పనుల్లో మనం ఉంటాం, ఉద్యోగాల్లో ఉంటాం, దూర ప్రదేశాల్లో ఉంటాం. కనుక ఆయా రకాలను బట్టి, ఆయా పరిస్థితులను బట్టి ఆ మందిరాన్ని మనం ప్రార్థనగా, ప్రార్థన కొరకు ఉపయోగించుకోవడానికి చాలా తక్కువ మందే అది ఉపయోగించుకుంటారు. కానీ మందిరాన్ని ప్రార్థన కొరకు ఉపయోగించుకునే వ్యక్తులు వారి జీవితాల్లో చాలా గొప్ప స్థానాలకు వెళ్ళారు, చాలా గొప్ప స్థాయిలకు కూడా వెళ్ళారు. ఇలా ఒక మాట చెప్పనాయండి, దేవుని మందిరము ఒక క్లబ్గానో, ఒక ఫంక్షన్ హాల్గానో, ఒక వినోద స్థలంగానో మారిందంటే అలా మారడానికి గల కారణం ఎవరంటే ఆ సంఘంలో ఉన్న సేవకుడు మొదలుకొని చివరి విశ్వాసం వరకు దాని బాధ్యులు. అందరం బాధ్యులమే. ప్రార్థన కొరకు ఉపయోగించబడవలసిన స్థలం ఈరోజు ప్రార్థన కొరకు కాకుండా వేరే వాటికి అవకాశం వస్తుందంటే ఆ మందిరానికి, ఆ మందిరంలో ఉన్న ప్రతి విశ్వాస దానికి బాధ్యుడే.